కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి బుచ్చిరెడ్డిపాలెం మండలం పంచేడు గ్రామంలోని శ్రీ వేణుగోపాల స్వామి ఆలయాన్ని సందర్శించారు. స్వామివారికి గత మూడు రోజులుగా మహా సంప్రోక్షణ కుంభాభిషేకం జరుగుతున్న నేపథ్యంలో పంచేడు గ్రామానికి చేరుకున్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి బుచ్చి టీడీపీ నాయకులు సూరా శ్రీనివాసులరెడ్డి, ఆయన సతీమణి జెడ్పీటీసీ ప్రదీప, ఆలయ చైర్మన్ ప్రభాకర్ రెడ్డి ఘనంగా స్వాగతం పలికారు. పుష్పగుచ్చాలు, శాలువాలతో ఘన సత్కారం చేశారు. ఆలయ అర్చకులు ఆలయ సాంప్రదాయం ప్రకారం పూర్ణ కుంభంతో ఆహ్వానం పలికారు. అనంతరం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు. ఆలయంలో ఉన్న భక్తులను వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆప్యాయంగా పలకరించారు. అనంతరం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీడియాతో మాట్లాడారు. కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి బుచ్చిరెడ్డిపాలెం మండలం పంచేడు గ్రామంలోని శ్రీ వేణుగోపాల స్వామి ఆలయాన్ని సందర్శించారు. స్వామివారికి గత మూడు రోజులుగా మహా సంప్రోక్షణ కుంభాభిషేకం జరుగుతున్న నేపథ్యంలో పంచేడు గ్రామానికి చేరుకున్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి బుచ్చి టీడీపీ నాయకులు సూరా శ్రీనివాసులరెడ్డి, ఆయన సతీమణి జెడ్పీటీసీ ప్రదీప, ఆలయ చైర్మన్ ప్రభాకర్ రెడ్డి ఘనంగా స్వాగతం పలికారు. పుష్పగుచ్చాలు, శాలువాలతో ఘన సత్కారం చేశారు. ఆలయ అర్చకులు ఆలయ సాంప్రదాయం ప్రకారం పూర్ణ కుంభంతో ఆహ్వానం పలికారు. అనంతరం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు. ఆలయంలో ఉన్న భక్తులను వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆప్యాయంగా పలకరించారు. అనంతరం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీడియాతో మాట్లాడారు.
టెంపుల్ రెనోవేట్ చేసి కుంభాభిషేకం చేసే సందర్భంలో ఒక భక్తురాలుగా ఇక్కడికి వచ్చాను. దండం పెట్టుకొని వెళ్ళడానికి. ఇంకా రాజకీయ ప్రచారానికి ఇంకా ముందుకు వచ్చారు. టీడీపీ వాళ్ళని, కార్యకర్తల్ని అందరినీ కలుపుకొని, బీజేపీ, జనసేన, అదేవిధంగా ఇప్పుడు కొత్తగా చేరే వాళ్ళని అందరినీ కలుపుకొని అందరికీ సమానమైన విధంగా ప్రత్యేకంగా కార్యకర్తలను వాళ్ళకి ఎటువంటి భయం లేకుండా నా దగ్గర సంపూర్ణంగా ఇన్ని రోజుల నుంచి కష్టపడ్డారు కాబట్టి వాళ్ళకి అధిక ప్రాముఖ్యతనిస్తారని ఇవ్వాలని స్వామివారిని కోరుకుంటున్నాను.